నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. భారీ వర్షాల నేపథ్యంలో మల్లెమడుగు రిజర్వేర్ను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వరద ముంపు ప్రాంతాలలో జాగ్రత్త చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో ఘనంగా కార్తీక మాస ప్రత్యేక పూజలు, ఆకాశ దీపాన్ని ఆవిష్కరించిన ఈవో బాపిరెడ్డి దంపతులు. జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో హోంమంత్రి అనిత వీడియో కాన్ఫరెన్స్ పాల్గొన్న జిల్లా అధికారులు. భారీ వర్షాల నేపథ్యంలో సహాయ చర్యలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పరిశీలించారు. ఈ మేరకు అధికారులతో కలిసి మల్లెమడుగు రిజర్వేర్ను పరిశీలించి వరద ముప్పు ఉన్న గ్రామాలలో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. srikalahasti నియోజకవర్గంలో ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముఖ్యంగా పలు గ్రామాలలో పంటలు వరద నీటితో నిండిపోయాయి. దీంతో సహాయ చర్యలపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దృష్టి సారించారు. 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మల్లెమడుగు రిజర్వేర్ నిండడంతో 10 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ రోజు అధికారులతో కలిసి రిజర్వేర్ను ఎమ్మెల్యే పరిశీలించి నీటి విడుదల వల్ల ప్రాజెక్టు దిగువన గ్రామాలకు ఏమైనా ముంపు ఉందా అని అడిగి తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు వరదలను అంచనా వేస్తూ నీటిని దిగువకు విడుదల చేయాలని అధికారులకు సూచించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మల్లెమడుగు ప్రాజెక్టును సందర్శించి ప్రాజెక్టు అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. ప్రాజెక్టు అభివృద్ధికి కృషి చేయాలని ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి విన్నవించడం జరిగిందని తెలియజేశారు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul temple inspector Sudarshan Naidu, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కార్తీక మాసం మొదటి రోజు సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక దీపాన్ని శాస్త్రయుక్తంగా ఆవిష్కరించారు. ఏవో బాపిరెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు ఆకాశ దీపాన్ని వెలిగించి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. భక్తులు ఆకాశ దీపాన్ని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేశారు. కార్తీక మాసంలో సర్వేశ్వరుడు జ్యోతి స్వరూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటాయి. కార్తీక మాసంలో భక్తులు జ్యోతి స్వరూపుడైన సర్వేశ్వరుని దర్శించుకోవడానికి ఆకాశ దీపాన్ని ఆవిష్కరిస్తారు. srikalahasti ఆలయ ఆవరణలో ఆకాశ దీపోత్సవాన్ని చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో ఆకాశ దీపానికి శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఉత్సవానికి కార్యనిర్వహణాధికారి బాపురెడ్డి దంపతులు, డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విశేష పూజల అనంతరం భక్తుల శివనామ స్మరణ నడుమ వేదయుక్తంగా ఆకాశ దీపాన్ని ఆవిష్కరించారు. దీపం రూపంలో సర్వేశ్వరుని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శివనామ స్మరణ చేస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam, AEO Vidyasagar Reddy, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అనుమోదన ప్రీత్యర్థం ఆకాశదీపారాధనం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఆదో నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం.
అగరబత్తిని గండగొట్ట.
సబ్సిడీ పథకాలతో రైతాంగాన్ని ఆదుకుంటున్న కూటమి ప్రభుత్వానికి ముసలిపేడు గ్రామ రైతులు కృతజ్ఞతలు తెలియజేశారు. 90% సబ్సిడీతో అందజేస్తున్న డ్రిప్ వ్యవసాయ పరికరాలతో వ్యవసాయం చేస్తున్నట్టు వెల్లడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేయూతతో సబ్సిడీ డ్రిప్ పరికరాల సాయంతో రైతులు మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. వ్యవసాయ పరికరాలపై 90% సబ్సిడీ ఉండడంతో ఆర్థికంగా ప్రభుత్వం తమను ఆదుకుంటుందంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. srikalahasthi నియోజకవర్గంలోని ఏర్పేడు మండలం ముసిలిపేడు గ్రామానికి చెందిన బాబు అనే రైతు తన 5 ఎకరాలలో పుచ్చకాయ తోట వేసి డ్రిప్ పరికరంతో అతి తక్కువ సమయంలో 5 ఎకరాలకు నీటిని విడుదల చేస్తూ అధిక దిగుబడులు సంపాదిస్తూ లాభాలు సంపాదిస్తున్నాడు. ఈ సందర్భంగా రైతు బాబు మాట్లాడుతూ తనకు srikalahasthi నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలోని ముసిలిపేడు గ్రామం నందు 5 ఎకరాల పుచ్చకాయ తోట ఉండేదని, గతంలో ఈ 5 ఎకరాలకు నీరు పట్టాలంటే 5 రోజులు పట్టేదని, అయితే రైతన్నలను ఆదుకునే విధంగా కూటమి ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీ పథకంలో భాగంగా 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాన్ని tirupati జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు అందించడంతో అతి తక్కువ సమయంలో 5 ఎకరాలకు నీరు పారదోస్తూ అధిక దిగుబడిని సంపాదిస్తున్నానని, తద్వారా అధిక లాభాలు గడిస్తూ తను ఆర్థికంగా జీవిస్తున్నానని హర్షం వ్యక్తం చేశారు. రైతన్నలను ప్రగతి లక్ష్యంగా వ్యవసాయ పరికరాలను సబ్సిడీ ద్వారా రైతన్నలకు అందజేస్తున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు. అతి తక్కువ సమయంలో 5 ఎకరాలకు నీరు పారుదల చేస్తూ అధిక దిగుబడిని సంపాదిస్తున్నానని, తద్వారా అధిక లాభాలు గడిస్తూ తను ఆర్థికంగా జీవిస్తున్నానని హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు బాబు, మాది ముసిరిపేట గ్రామం, ఏర్పేడు మండలం, tirupati జిల్లా. నాకు 5 ఎకరాల పొలం ఉంది. 2 ఇంచి వాటర్ ఉంది. ఆ 2 ఇంచి వాటర్ 5 ఎకరాలకి సాలందువల్ల నేను ఏపీ ఆఫీసర్ని కలిసి, తులసి సార్ని కలిసి, అతను చిన్న సార్ దగ్గర tirupati దేశపై నాకు డ్రిప్ని సబ్సిడీ ద్వారా 90% సబ్సిడీతో అందించడం జరిగింది. దానివల్ల నాకు ఒక రోజు 2 రోజులతోనే గేట్ వాళ్ళు తిప్పుకోవటం వల్ల మొత్తం పారుదల పారి మంచి దిగుబడి వస్తుంది, నాణ్యంగా వస్తుంది. ఎరువులన్నీ ఆ డ్రిప్పుల్లో వదులుకోవటం వల్ల ఎరువులు కూడా మోతాదు తగ్గి నాణ్యంగా పంట బాగా వస్తుంది. వ్యాపారస్తులు పొలం కాడికే వచ్చి రూపాయి ఎక్కువ ఇచ్చి మా దగ్గరనే కొనుగోలు చేసి తీసుకుని వెళ్తున్నారు. ఇందువల్ల మాకు డ్రోన్లు కానీ సెంట్రల్ గవర్నమెంట్ వల్ల డ్రోన్లు, ఇలాంటి డ్రిప్ పరికరాలు, అనేకమైన పరికరాలు ఇచ్చి మాకు సెంట్రల్ గవర్నమెంట్ ఆదుకుంటున్నది. ఇందువల్ల నరేంద్ర మోడీకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దక్షిణ కైలాస క్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో అభిషేక టికెట్లపై ఆన్లైన్ పేరిట ఆంక్షలు పెట్టడం బాధాకరమని, పవిత్ర కార్తీక మాసంలో ప్రతి భక్తుడు అభిషేక సేవలో పాల్గొనే విధంగా ఆన్లైన్, ఆఫ్లైన్లోనూ అభిషేక టికెట్లు జారీ చేసేలా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి చర్యలు తీసుకోవాలని శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు డిమాండ్ చేశారు. పవిత్ర కార్తీక మాసంలో అభిషేక టికెట్లు భక్తులకు అందరికీ లభించకపోవడం తగదన్నారు. ఆలయంలో అన్ని సేవలు, పూజలు ఆన్లైన్లో పెట్టేటప్పుడు 1,40,00,000 వెచ్చించి ఎందుకు కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారని ప్రశ్నించారు. ఆన్లైన్లోనే సేవలు బుక్ చేసుకున్నప్పుడు ప్రత్యేకంగా కౌంటర్లు అవసరం లేదు కదా. ఎమ్మెల్యే సుధీర్రెడ్డి అధికారులు ఇస్తున్న ప్రతిపాదనలను క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులను పరిగణలోకి తీసుకొని నిర్ణయాలు తీసుకొని ప్రతి భక్తుడు సంతృప్తి చెందే విధంగా కార్యాచరణ ఉండే విధంగా చూసుకోవాలని కోరారు. స్వామి అమ్మవార్ల అభిషేక టికెట్లు ఒక్కో కాలానికి కేవలం 20 మాత్రమే పెట్టడం, ఆఫ్లైన్లో టికెట్లు లేకపోవడం, సుదూర ప్రాంతాల నుండి వస్తున్న సామాన్య భక్తులకు ఆన్లైన్ విధానం తెలియకపోవడం, ఆన్లైన్ చేస్తున్నట్లు విస్తృత ప్రచారం లేకపోవడం, సామాన్య భక్తులకు ఆన్లైన్ విధానంలో బుక్ చేసుకునే విధానం తెలిసి ఉండాలని, నేటికి అనేక మంది ఆన్లైన్ విధానంలో బుక్ చేసుకునే అవకాశం లేదని గుర్తు చేశారు. అభిషేక సేవలో సంస్కరణలు తీసుకొచ్చి అధిక మంది అభిషేక సేవను తిలకించే విధంగా ఆఫ్లైన్, ఆన్లైన్ టికెట్లు జారీ చేస్తూ మూడో కాల అభిషేకాన్ని కూడా పునరుద్ధరణ చేయాలన్నారు.
ఓం నమః శివాయ.
srikalahasti దక్షిణ భారతదేశంలో ఉండే వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో కార్తీక మాసం అనేది అత్యంత పవిత్రమైన మాసంగా శివభక్తులందరూ భావిస్తారు. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. వీరిద్దరికి సంబంధించిన పవిత్రమైన మాసమే ఈ కార్తీక మాసం. ఇటువంటి మాసంలో, పుణ్యమాసంలో srikalahasti ఎమ్మెల్యే గారికి, బొజ్జల సుధీర్ రెడ్డి గారికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అయ్యా, వాయులింగేశ్వరుడు అభిషేక ప్రియుడు, శ్రీకాళహస్తిలో పుట్టి పెరిగి ఇక్కడనే ఉంటున్న భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసంలో అభిషేకాలు చేసుకోవాలని ఆలోచన అందరికీ ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది నిరుపేద భక్తులు, స్మార్ట్ ఫోన్ అనేది తెలియని భక్తులు చాలా మంది ఉంటారు. అందరికీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనే అధికారుల యొక్క అనాలోచిత చర్య ఇది. ఆన్లైన్ ఏర్పాటు చేయొచ్చు, 25 టికెట్లకే పరిమితం కూడా చేయకూడదు. టికెట్లు పరిమితం చేయడం ఏంది? ఆన్లైన్ పెట్టండి, ఆఫ్లైన్ పెట్టండి, శ్రీకాళహస్తిలోని భక్తులందరూ కూడా అభిషేకం చేసుకునే అవకాశం ఇవ్వండి. ఎంతమంది పడిగాపులు కాస్తున్నారో ఒకసారి వచ్చి ప్రత్యక్షంగా వీక్షించండి. మీరు ఏది కూడా ప్రత్యక్షంగా ఏం జరుగుతుందని తెలుసుకోకుండా అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తలొప్పుకుంటా పోతే, పాలకులు మీరు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు మీరు, ప్రజల యొక్క ఇష్టాయిష్టాలను పరిగణలో తీసుకోవాలి. ప్రజల కోసమే మీరు పనిచేయాలి, అధికారులచే మీరు పనిచేయించాలి. కానీ అధికారులు వారు నిర్ణయం తీసుకోవడం, వారి ఇష్టానురాజ్యంగా ఏమైతే అది srikalahasti ఆలయంలో ఎటువంటి నిర్ణయమైనా వాళ్ళు తీసుకునేస్తా అంటే వారికి అన్నిటికీ కూడా మీరు తల ఊపుతా పోతా అంటే అర్థం కావడం లేదు. దయచేసి ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు మీరు, దయచేసి మీడియా ద్వారా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం, ఈ యొక్క అభిషేక టికెట్లని ఆఫ్లైన్లో కూడా భక్తులకు ఇవ్వండి.
టీటీడీ గోశాలపై చేసిన ఆరోపణలపై వివరణ ఇవ్వాల్సిందిగా tirupati ఎస్వీ యూనివర్సిటీ పోలీసులు నోటీసులు ఇవ్వడంతో ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. ఈ మేరకు న్యాయవాదితో కలిసి పోలీస్ స్టేషన్లో హాజరయ్యారు. పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. విచారణ అనంతరం తన నివాసానికి వెళ్లిన భూమన కరుణాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. పోలీసులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పానని అన్నారు. గతంలో తాను చేసిన ఆరోపణలకు కట్టుబడి ఉన్నానని వెల్లడించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రస్తుత టీటీడీ చైర్మన్ స్వయంగా ఈవోకు కాంట్రాక్టర్లకు సంబంధించి లేఖ రాశారు అంటూ ఆరోపించారు. టీటీడీ బోర్డు సమావేశంలో తప్ప టీటీడీ చైర్మన్కు మిగతా పాలనకరమైన వ్యవహారాల్లో ఎలాంటి అధికారం ఉండదని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో నిర్మాణంలో ఉన్న భవనాలకు నగదు చెల్లింపులు ఆపేశారని ఆరోపించారు. కాంట్రాక్టర్ల నుంచి లంచాలు ముట్టిన తర్వాత కొన్నింటికి అనుమతులు మంజూరు చేశారని అన్నారు. కూటమి నేతలు తనపైన ఎన్ని అసభ్య పదజాలంతో విమర్శలు చేసినా తాను ప్రశ్నలు అడుగుతూనే ఉంటానని స్పష్టం చేశారు. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛతాహో కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. tirupati లోని ఐఐఎస్ఈఆర్లో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు, బోధన, బోధనేతర సిబ్బందికి స్వచ్ఛతా సేవ 2025 కార్యక్రమంపై అవగాహన కల్పించారు. స్వచ్ఛోత్సవ్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, బోధన మరియు బోధనేతర సిబ్బందికి స్వచ్ఛతే సేవ 2025 కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ సదస్సులో Central Bureau of Communication assistant director R Ramesh Chandra మాట్లాడుతూ, భారత్ వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఎదుర్కొనే స్వచ్ఛత, పారిశుద్ధ నిర్వహణ సవాళ్లకు ఐఐఎస్ఈఆర్ విద్యార్థులు, శాస్త్రవేత్తలు వినూత్న పరిష్కారాలు కనుగొనాలని పిలుపునిచ్చారు. పెరుగుతున్న పట్టణీకరణ, మారుతున్న ప్రజా అలవాట్లతో దేశం ఎదుర్కొనే పారిశుద్ధ్య, పర్యావరణ సమస్యల పరిష్కారమే మానవాళి మనుగడకు కీలకమని ఆయన తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ స్వచ్ఛ భారత్ అభియాన్ 2014లో ప్రారంభించిన నాటి నుంచి గ్రామాలలో, పట్టణాలలో స్వచ్ఛత పట్ల సమాజంలో పెరిగిన అవగాహన సానుకూల ఫలితాలనిస్తుందని రమేష్ చంద్ర వివరించారు. 6 లక్షలకు పైగా గ్రామాలు బహిరంగ మల విసర్జన నుంచి బయటపడగా దేశంలో 85% పైగా గృహాలలో మరుగుదొడ్ల నిర్మాణం జరిగిందని, తద్వారా ఆరోగ్య, ఆర్థిక సూచికలో భారత్ పైకి చేరుతున్నదని తెలిపారు. దేశాన్ని 2047 కల్లా వికసిత్ భారత్ దేశంగా ప్రపంచంలో అగ్రస్థానంలో నిలబెట్టడానికి ప్రతి పౌరుడు పరిశుభ్రత కార్యక్రమాల్లో పాల్గొనేలా ప్రోత్సహించి పరిశుభ్రతే సేవ అనే సందేశాన్ని ఇవ్వడమే స్వచ్ఛతా హీ సేవ ముఖ్య ఉద్దేశమని రమేష్ చంద్ర తెలిపారు. భారతీయ విజ్ఞాన మరియు శిక్షణ పరిశోధన సంస్థ Tirupati assistant professor doctor Hussain Bhukya మాట్లాడుతూ, కళాశాలను పరిశుభ్రంగా ఉంచడంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు కృషి చేస్తున్నారని చెప్పారు. ప్లాస్టిక్ రహిత కళాశాలగా మార్చడంలో ముందడుగు వేస్తున్నామని తెలిపారు.
డిప్యూటీ రిజిస్టర్ కుమార్ హిమాంష్ మాట్లాడుతూ కాలుష్యాన్ని తగ్గించేందుకు కళాశాల ఆవరణలో మొక్కలు పెంచుతున్నామని, అందులో భాగంగా అమ్మ పేరిట ఒక్క మొక్క అనే కార్యక్రమం ద్వారా మొక్కలు నాటి మొక్కల యొక్క ప్రాముఖ్యతను తెలిపారు. స్వచ్ఛతే సేవ ఇతివృత్తంపై నిర్వహించిన వ్యాసరచన పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. అందరూ స్వచ్ఛతకు కట్టుబడి ఉంటామని స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఏపీఎస్పీ డీసీఎల్ మాజీ చైర్మన్ సంతోష్రావు హయాంలో భారీ అవినీతి జరిగిందని ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ డీజీ ఏపీ వెంకటేశ్వరరావు ఈ మేరకు సెంటర్ ఫర్ లిబర్టీ ఆధ్వర్యంలో సభ్యులతో కలిసి tirupati ఏపీఎస్పీ డీసీఎల్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఏపీఎస్పీ డీసీఎల్ మాజీ చైర్మన్ సంతోష్రావు హయాంలో భారీ అవినీతి జరిగిందని ఏపీ ఇంటెలిజెన్స్ మాజీ డీజీ ఏపీ వెంకటేశ్వరరావు ఆరోపించారు. గత ప్రభుత్వంలో సంతోష్రావు ఇష్టానుసారంగా ప్రవర్తించారన్నారు. 2023 సంవత్సరంలో కోట్ల అవినీతి బయటపడిందన్నారు. కోట్ల రూపాయలు దోచేసి సామాన్య ప్రజల నుంచి వసూలు చేయడం కరెక్ట్ కాదన్నారు. ఈ మేరకు సెంటర్ ఫర్ లిబర్టీ ఆధ్వర్యంలో సభ్యులతో కలిసి tirupati ఏపీ ఎస్పీడీసీఎల్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలుతో పాటు టెండర్ల మోసాలు, అధిక ధరలతో వేల కోట్ల అవినీతి జరిగిందని ఆధారాలు సమర్పించారు. విద్యుత్తులో అవినీతి గతంలో ఎప్పుడూ జరగలేదన్నారు. ప్రభుత్వం మారినా సంతోష్రావు కొనసాగారన్నారు. అవినీతిపై సంపూర్ణ ఆధారాలను సేకరించామన్నారు. 12 సార్లు ఆర్టీఐ కింద సమాచారం అడిగినా ఇవ్వడం లేదన్నారు. గతంలో సీఎండీ సంతోష్రావు వైసీపీకి తొత్తుగా వ్యవహరించారని ఫిర్యాదు చేసినట్లు వెల్లడించారు. వైసీపీ ప్రజాప్రతినిధులతో అంటకాగి కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారని ఆధారాలు సమర్పించినట్టు వెల్లడించారు. ఇటీవల chittoor అపోలో యూనివర్సిటీలో విద్యార్థినుల బాత్రూంలో రహస్య కెమెరాల వ్యవహారంపై పోలీసు విచారణ కొనసాగుతున్నదని, దోషులను కఠినంగా శిక్షించాలని పోలీసు వారిని కోరానని మానవ హక్కుల కమిషన్ మెంబర్ విజయభారతి సాయిని పేర్కొన్నారు. chittoor మురకంబట్టులోని అపోలో యూనివర్సిటీని జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ సందర్శించి యూనివర్సిటీ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. ఇటీవల chittoor అపోలో యూనివర్సిటీలో విద్యార్థినిల బాత్రూంలో రహస్య కెమెరాల వ్యవహారంపై పోలీస్ విచారణ కొనసాగుతున్నదని, దోషులను కఠినంగా శిక్షించాలని పోలీస్ వారిని కోరానని మానవ హక్కుల కమిషన్ మెంబర్ విజయభారతి సాయిని పేర్కొన్నారు. chittoor మురకంబట్టలోని అపోలో యూనివర్సిటీని జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ సందర్శించి యూనివర్సిటీ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. అనంతరం జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ పాత్రికేయులతో మాట్లాడుతూ ఇటీవల chittoor అపోలో యూనివర్సిటీలో విద్యార్థినుల బాత్రూంలలో రహస్య కెమెరాల వ్యవహారంను వార్తాపత్రికలు, టీవీ ఛానళ్ల ద్వారా చూసి మానవ హక్కుల ఉల్లంఘన కింద సుమోటోగా తీసుకొని విచారణకు రావడం జరిగిందని తెలిపారు. సంఘటనకు సంబంధించి పోలీసు విచారణ జరుగుతున్నదని, పూర్తి వివరాలను వెలువరించలేమని తెలిపారు. అనుమానితులను పోలీసులు అరెస్టు చేయగా ప్రస్తుతం బెయిల్పై బయటకొచ్చారని తెలిపారు. పోలీస్ అధికారులు పారదర్శకతతో విచారణను వేగవంతం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని, తొందరగా న్యాయస్థానం ముందు నిలిపి శిక్ష పడేలా చూడాలని కోరామన్నారు. కళాశాలలో నియామకాల ప్రకారం విద్యార్థుల సమస్యల పరిష్కారానికి అంతర్గత కమిటీ ఏర్పాటు చేశారన్నారు. కళాశాల విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడగా సమస్యలేవీ లేవని తన దృష్టికి తీసుకొచ్చారన్నారు. వీరితో పాటు కళాశాల చైర్మన్, అధ్యాపకులతో సమీక్షించడం జరిగిందన్నారు. ఈ సమీక్షా సమావేశంలో లైసన్ ఆఫీసర్లు ఎన్ జ్యోతి, హరనాథ్ రెడ్డి, విశ్వవిద్యాలయ ఉపకులపతి Vinod Bhat, DSP Sainath, CI Nityababu, chief operating officer Naresh Reddy, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు. జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అమరావతి నుంచి హోంమంత్రి అనిత అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. tirupati జిల్లా కలెక్టరేట్ నుంచి ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య, డిఆర్ఓ నర్సింహులు సంబంధిత లైన్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులతో కలిసి పాల్గొన్నారు. జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అమరావతి నుంచి హోంమంత్రి అనిత అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. tirupati జిల్లా కలెక్టరేట్ నుండి ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య, డిఆర్ఓ నరసింహులు సంబంధిత లైన్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ హోంమంత్రికి వివరిస్తూ ఈశాన్య రుతుపవనాల ప్రభావం వలన జిల్లాలలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండేలా అన్ని చర్యలు చేపడుతున్నామని తెలిపారు. srikalahasti, సూళ్లూరుపేటలో ఎక్కువ శాతం వర్షపాతం నమోదైందని, తడ, వాకాడు, కోట తీర ప్రాంతంలో కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎప్పటికప్పుడు అక్కడ పరిస్థితిని తెలుసుకోవడం పాటు పునరావాస హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా, డివిజన్, మండల స్థాయిలలో భారీ వర్షం నేపథ్యంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎక్కడ వర్షపు నీరు నిల్వ ఉండకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. నీరు కలుషితం లేకుండా ఎప్పటికప్పుడు వాటర్ టెస్టింగ్ కూడా జరుపుతున్నామని తెలిపారు. ఎలాంటి సమస్యలు లేకుండా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నామని అన్నారు. అనంతరం incharge joint collector line department అధికారులతో మాట్లాడుతూ భారీ వర్షం కారణంగా జిల్లాలో ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలని తెలిపారు.
పిహెచ్సి సెంటర్లలో ఎలాంటి విద్యుత్ అంతరాయం లేకుండా సంబంధిత శాఖ వారు ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని తెలిపారు. పిహెచ్సి సెంటర్లో డాక్టర్లకు ప్రజలకు అందుబాటులో ఉండాలని, మెడికల్ క్యాంపులు ఉండేలా చూసుకోవాలని తెలిపారు. అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలోని డ్యాంలు నీటి నిల్వ స్థాయిని తెలుసుకుంటూ ఇరిగేషన్ శాఖ వారు పర్యవేక్షించాలన్నారు. అనంతరం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ను పరిశీలించి ఎప్పటికప్పుడు వర్షపాత నమోదు వివరాలను, రిపోర్టులను తెలియజేసేలా ఉండాలని తెలిపారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొక్కసారి. భారీ వర్షాల నేపథ్యంలో మల్లెమడుగు రిజర్వేర్ను పరిశీలించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి వరద ముంపు ప్రాంతాలలో జాగ్రత్త చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశం. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti ఆలయంలో ఘనంగా కార్తీక మాస ప్రత్యేక పూజలు, ఆకాశ దీపాన్ని ఆవిష్కరించిన ఈవో బాపిరెడ్డి దంపతులు. జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో హోంమంత్రి అనిత వీడియో కాన్ఫరెన్స్ పాల్గొన్న జిల్లా అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.